ఉపవాయుగత కాండ రూపాంతరాలు. కాండ రూపాంతరాలు చెప్పుకున్నాం, వేరు రూపాంతరాలు చెప్పాం, పత్ర రూపాంతరాలు చెప్పాం. ఇప్పుడు ఉపవాయుగత కాండ రూపాంతరాలు. రూపాంతరం చూసుకున్నట్లయితే రన్నర్లు, నిర్వచనము, ఉదాహరణ. అంటే బలహీన కాండం గల మొక్కలలో వాటి కాండాలు సాగిలపడి, బలహీన కాండం గల మొక్కలలో వాటి కాండాలు సాగిలపడి ప్రతి కనుపు నుండి కూడా వేర్లను కలిగి ఉంటాయి. ఎగ్జాంపుల్ హైడ్రోకటల్ వల్గారిస్ సరస్వతి ఆకు, లిఫియా నోడిఫ్లోరా పెప్పళ్ళు, ఆక్సాలిస్ పులిచింత. వీటిలో ఏం చేస్తే బలహీన కాండం గల మొక్కల్లో వాటి కాండాలు సాగిలపడి ఏం చేస్తే ప్రతి కనుపు నుండి కూడా వేర్లు కలిగి ఉంటాయి. చూస్తాం మనం చాలా దగ్గర మొక్కలు అంటే ఈ పంటలది వేసినప్పుడు అందులో పాకి కనిపిస్తాయి కొన్ని. అవి ఏంటంటే Hydrocotyle vulgaris, Lippia nodiflora, Oxalis. Next స్టోలన్లు. మృత్తిక దగ్గరగా కనిపించే బలహీన శాఖలు ఏంటంటే జాస్మిన్ మల్లి కానీ రోజా ఇండికా, ఇవి ఏం చేస్తాయి? ఏటవాలుగా పెరుగుతాయి. మృత్తికకు దగ్గరగా కనిపించే బలహీన శాఖలు వంగి ఏటవాలుగా పెరుగుతాయి. మల్లె మొక్కలు అవి చూసే ఉంటారు కదా, అవి భూమిని తాకిన శాఖలు అబ్రూప వేళ్ళను ఏర్పరచుకుంటాయి. ఏవైతే నేల తాకుతాయో అవి అబ్రూప శాఖలను ఏర్పరచుకుంటాయి, అబ్రూప వేళ్లను. అవి జాస్మినము, రోజా ఇండికా, నీరియం ఒడోరం. జాస్మినం అంటే మల్లె, రోజా ఇండికా అంటే గులాబీ, నీరియం ఒడోరం అంటే ఏంటి మనకి గన్నేరు. నెక్స్ట్ పిలక మొక్కలు. పిలక మొక్కలు బలహీన భూగర్భ శాఖలు కాండం కనుపు గ్రీవపు మొగ్గల నుంచి, బలహీన భూగర్భ శాఖలు కాండం కనుపు గ్రీవపు మొగ్గల నుంచి భూగర్భ శాఖలు ఏర్పడతాయి. ఈ శాఖలు కొంతవరకు ఏటవాలుగా వృద్ధి చెంది చివరకు వాయుగతంగా పెరుగుతాయి. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. క్రైసాంతిమం అంటే ఏంటి? చామంతి, మెంత ఆర్వెన్సిస్ మెంతులు. ఇవి పిలక మొక్కలకు ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఆఫ్సెట్లు. ఆఫ్సెట్లు అంటే ఒక కనుపు మధ్యం గల క్షితిజ సమాంతర శాఖలు. ఒక కనుపు మధ్యమం గల క్షితిజ సమాంతర శాఖలు అంటే ఎగ్జాంపుల్ ఫిస్టియా అంటే అంత తామర, బుడగ తామర, అగేవ్ అమెరికన్ అంటే కిత్తనార. ఇవన్నీ ఏం చేస్తాయి? ఒక కనుపు మధ్యమం గల క్షితిజ సమాంతర శాఖలు ఆఫ్సెట్లు. నెక్స్ట్ నీటి మొక్కల్లో కనిపించు ఉపవాయుగత కాండ రూపాంతరం. నీటి మొక్కల్లో కనిపించు ఉపవాయుగత కాండ రూపాంతరం ఏంటంటే ఆఫ్సెట్లు, ఎగ్జాంపుల్ ఫిస్టియా. నెక్స్ట్ అంటూ తొక్కడం, అంటూ కట్టడం, అంటూ తొక్కడం విన్నాం కదా ఆల్రెడీ మనం పాత టెక్స్ట్ బుక్స్లో. అంటూ తొక్కడం అనే విధానం వీటి సూత్రంపై ఆధారపడి ఉంటుంది. స్టాలన్ల ఎగ్జాంపుల్ నీరియం ఓడోరం. ఉపవాయుగత కాండ రూపాంతరాలన్నీ ఈ రకపు ప్రత్యుత్పత్తికి సహకరిస్తాయి. శాఖీయ మనం ఇప్పుడు చూసుకున్నవన్నీ కూడా శాఖీయ ప్రత్యుత్పత్తికి ఉపకరిస్తాయి. నెక్స్ట్ ఉపవాయుగత కాండ రూపాంతరాలైన రన్నర్లు, స్టోలన్లు, సక్కర్లలో కనిపించే వేర్లు. రన్నర్లు, స్టోలన్లు, సక్కర్లు అంటే ఏంటి? పిలక మొక్కలు. వీటిలో కనిపించే వేర్లు ఏంటి? అబ్బురపు వేర్లు.
పూర్తిగా నీటిపై తేలే మొక్కలలో కనిపించు ఉపవాయుగత కాండ రూపాంతరం పిస్టియా ఐకార్నియా. పూర్తిగా నీటిపై తేలే మొక్కల్లో కనిపించే ఉపవాయుగత కాండ రూపాంతరం పిస్టియా ఐకార్నియా. ఒక కనుపు మధ్యమం ప్రదర్శించే ఉపవాయుగత కాండ రూపాంతరం ఆఫ్సెట్లు. ఆఫ్సెట్లను ప్రదర్శించే మొక్కలలో కాండం క్షీణించి దిమ్మలాగా ఏర్పడి ఉంటుంది. క్షీణించిన కాండం దిగువన సంతులన వేర్లు ఏర్పడి ఉంటాయి. క్షీణించిన కాండం దిమ్మపై పత్రాలు ఇలా రోజెట్టి క్రమంలో ఉంటాయి. రోజెట్టి క్రమంలో ఉంటాయి. రోజెట్టి క్రమ పద్ధతిలో పత్రగ్రీవాల్లో ఒక గ్రీవపు మొగ్గ నుండి ఒక కనుపు మధ్యమం గల రోజెట్టి క్రమ పత్రగ్రీవాలలో ఒక గ్రీవపు మొగ్గ నుండి ఒక కనుపు మధ్యమం గల క్షితిజ సమాంతర శాఖ ఏర్పడుతుంది.